నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's Recipes. ఈరోజు మన ఈ రెసిపీలో మేము ఎక్కువగా ఇంట్లో చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ. దీనికోసం ముందుగా మనము ఉడికించి రెడీగా పెట్టుకున్నటువంటి రైస్ని ఒక బౌల్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ రైస్ మిగిలిన రైస్తో కూడా చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడే ఫ్రెష్గా వండి తీసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. మరియు దానికోసం మనము ఒక ఆనియన్, ఒక టొమాటోను కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే రైస్లో కొంచెం 1.5 టేబుల్ స్పూన్ కారం పొడి, కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని తీసుకుంటున్నాను. ఈ హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ మీరు కూడా చేసుకోవాలనుకుంటే నాతో కామెంట్స్లో తెలియజేయగలరు. ప్రిపేర్ చేసి వీడియోని పెడతాను. ఈ విధంగా అన్నం మొత్తం కూడా కలిపి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక దాంట్లో మనము 1 టేబుల్ స్పూన్ ఆయిల్, మనము రెడీగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక చిన్న ఆనియన్ని వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో మనము సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇదంతా కూడా చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము ఒక అరకప్పు వరకు సన్నగా తరిగి రెడీ పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి తర్వాత చూస్తే ఇలా ఉడికి దగ్గరే ఉంటుంది. ఒకసారి దీనిని ఇలా ఒకసారి కలిపి ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఆ తర్వాత ఒకసారి దీనిని ఇలా కలుపుకోవాలి. ఇలా మీడియం లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఆ తర్వాత దీనిని ఒక సైడ్కి అని మనకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 ఎగ్స్ని యాడ్ చేసుకొని కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. దీనిని ఇలా కొంచెం పైన పైన ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం సేపు తర్వాత మనము దీనిని ఫ్రై చేసుకుంటే ఎగ్ పీసెస్ అనేది ఇలా పెద్ద పెద్దగా కనిపిస్తాయి. కాబట్టి అప్పటికప్పుడే కలపకుండా కొంచెం టైం తీసుకొని కలుపుకోవాలి. మీకు ఆయిల్ ఎక్కువ కావాలనుకుంటే ఎగ్ వేసే ముందు మనము ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వీటిలన్నిటిని మొత్తాన్ని కూడా కలిపి ఒకసారి కలుపుకొని మనము కారం పొడి మసాలా అన్నీ కలిపి రెడీ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. చివరిగా దీంట్లోకి ఒక కప్పు లేదా హాఫ్ కప్ వరకు కొత్తిమీరని సన్నగా తరిగి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన ఎగ్ రైస్ అనేది మనకు రెడీ అయిపోయింది. కావాలంటే మీరు లెమన్ పైనుంచి పిండుకోవచ్చు, లేదా సపరేట్గా కూడా తీసుకోవచ్చు. ఇంతే అండి, చాలా సులభమైన టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని రుచులతో మళ్ళీ కలుద్దాం. Thank you.